ఏపీ సచివాలయం వేదికగా జరిగిన కేబినెట్ భేటీకి ముందు ఓ ఆసక్తికర సన్నివేశం జరిగింది. మంత్రి నారా లోకేష్ సమావేశానికి ఓ బండిల్ పేపర్లు తీసుకొచ్చారు. ఈ కేబినెట్ గా మారిపోయింది మళ్లీ ఈ పేపర్ల కట్ట ఏంటి అని మంత్రులంతా షాకే చూశారు. అయితే పేపర్లను తన వెంట తీసుకొచ్చిన నారా లోకేష్ వాటిని అక్కడున్న మంత్రులకు పంచిపెట్టారు. నారా లోకేష్ మంగళగిరిలోని తన నివాసంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి మంగళగిరి నియోజకవర్గానికి చెందిన ప్రజలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు తరలివచ్చి తమ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకొస్తున్నారు. అలా తన దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కరిస్తున్నారు. అయితే తన శాఖకు సంబంధించిన సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించగలుగుతున్నారు. వేర్వేరు మంత్రిత్వ శాఖలకు సంబంధించిన విజ్ఞప్తులు, వినతులు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజా దర్బార్ కార్యక్రమంలో తనకు వచ్చిన వినతులను మంత్రివర్గ సమావేశానికి తెచ్చారు.